Praise lord. మీ అందరికీ నా వందనాలండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. దేవుని కృపను బట్టి చాలా బాగున్నాను. వాక్యం చదువుకోవచ్చండి. వాగ్దానం కొలస్సీయులు 3వ అధ్యాయం 6 నుంచి 10 వచనాలు చదువుకోవచ్చు. మొన్నటి దినాన్ని ఇస్తే 3 నుంచి ఫస్ట్ 1 నుంచి 5 వచనాలు చదువుకున్నాం కదండి. ఇప్పుడైతే అదే అధ్యాయంలో కొలస్సీయులు, అదిగోండి కొలస్సీయులు రాసిన పత్రిక. మీరు వాక్యాన్ని చదివినప్పుడు చదువుతారు చాలామంది. అయితే ఇదివరకు నేను కూడా అలాగే చదివేదాన్నండి, చదివేదాన్ని. కానీ దాంట్లో ఉన్న భావాలు, దీంట్లో ఉన్న అర్థాలు అసలు ఏంటి వాక్యము అని మనం లోతుగా కూడా నేను చదివేదాన్ని కాదు. చదువుకుని పక్కన పెట్టేసేదాన్ని అంతే. అది చదివి హృదయంలో పెట్టుకోవాలి, ఒక నలుగురికి చెప్పాలి అనే ఆలోచన ఉండేది కాదన్నమాట. అయితే దేవుడు నాతో అయితే ఎప్పుడైతే మాట్లాడారో అప్పటి నుంచి దేవుని వాక్యం చదువుతుంటే ఇది నా గురించే, ఇది నా గురించే అని నేను చదువుకుంటా వస్తే నాతో దేవుడు చాలా మాట్లాడాడు. యెషయా గ్రంథంలో అంతా కూడా దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడారు. అందుకు దేవాతి దేవునికే కృతజ్ఞతరాలు నేను. అయితే ప్రసంగిలో అయితే సమస్తం వ్యర్థమని నాతో మాట్లాడాడు. అందుకు దేవునికి చాలా స్తోత్రాలు చెల్లిస్తాను నేను. అయితే ఇది ఏంటంటే 3వ అధ్యాయము 6 నుంచి 10 వచనాలు చూసుకుంటే చూడండి, నేను చదువుతానండి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధములాడకుడి. ఏలయనగా ప్రాచీన స్వభావములను దాని క్రియల్లో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరుచుచున్న నవీన స్వభావములను ధరించుకుని ఉన్నారు.
ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు కదండి. 6వ వచనంలో చూస్తే వీటి విగ్రహారాధనలకి, అపవిత్రమైన మాటలకి, దురాశలకి, కామకి, జారత్వానికి దూరంగా ఉండమని దేవుడు చెప్పాడు. వాటి వలన అది మీరు చూస్తే చేస్తూ పోతూ ఉంటే వాటి వలన దేవుని ఉగ్రత, అవిధేయులుగా ఉంటారు. దేవుడు అంటే భయం కలిగి ఉంటారు, భక్తి కలిగి ఉంటారు, కానీ వాళ్ళకి దేవుడు తెలీదు, అవిధేయులు మాట. వాళ్ళ మీదకి దేవుడు ఉగ్రత అవిశ్వాసుల మీదకి స్పష్టంగా వస్తుందని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే 6వ వచనము, పూర్వం వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటుంది. మనం పూర్వము మనము జీవించినప్పుడు వీటన్నిటిని అనుసరించి నడుచుకున్నాము. కానీ ఇప్పుడైతే మీరు కోప పడకూడదు, ఆగ్రహము పడకూడదు, దుష్టత్వము చేయకూడదు, దూషణ చేయకూడదు, దూషించకూడదు. మీ నోటు స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడండి అని పరిశుద్ధాత్మతో నింపబడి ఈ వాక్యాలు భక్తులు రాశారు. మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి. బూతు మాటలు ఆడకూడదు, దూషణ మాటలు ఆడకూడదు, దుష్టత్వం చేయకూడదు, ఆగ్రహం చేయకూడదు. బూతులు ఈ రోజుల్లో చూస్తే చిన్న పిల్లకాడి నుంచి పెద్దవాళ్ళ దాకా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉంటారు. అది తప్పని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఒక్క బూతు మాట చాలంటండి నరకంలోకి వెళ్తాకి. ఒక్క బూతు మాట వల్ల ఎన్నో పురుగులు, లక్షల పురుగులు ఉంటాయి, లక్షలే. ఎప్పుడు ఇప్పుడు ఉంటాయా? లేదు. చనిపోయాక దేవుని దగ్గరికి వెళ్తాం కదండి. చనిపోయాక బూతు మాట్లాడే వాళ్ళు దేవుని దగ్గరికి అయితే వెళ్ళరు. నాకు తెలిసి దేవుడు వాక్యంలో అంటే నాకు కాదు, దేవుడు నాతో మాట్లాడింది మీకు చెప్తున్నా. నా దేవుని రాజ్యంలోకి వెళ్ళరు. బూతు మాట, ఒక బూతు మాట చాలంట. ఆ బూతు మాట ఒక లక్షల పురుగులు ఉంటాయంట. ఇప్పుడు ఉండవు, మాట్లాడినప్పుడు ఉండవు. చనిపోయాక తీర్పు దినాన్న దేవుడు తీర్పు తీర్చినప్పుడు ఎవరిని గోధుమ గింజల్ని పొట్టుని వేరు చేసినప్పుడు పొట్టు ఎక్కడికి వెళ్తుందండి? అగ్నిలోకి. అది కాలిపోద్ది. పొట్టు అయితే కాలిపోద్ది. ఎలా కాలుతుంది? ఏం చేత పొట్టు కాలుతుంది? పొట్టు అంటే ఏంటి? ఇది కోపడిన వాళ్ళని, ఆగ్రహాలు చూపించుకున్న వాళ్ళని, దుష్టత్వంలో దుష్టులుగా ఉన్న వాళ్ళని, పగలు పెంచుకున్న వాళ్ళని, ప్రతీకారం చేసిన వాళ్ళని, ఒకసారి ఏదన్నా మాట అంటే దానికి ప్రతీకారం తీర్చుకుని సంతోషపడుతున్న వాళ్ళని, మళ్ళీ చాలా దేవుడు దుష్టత్వం అంటే ఎవరైనా కీడు చేస్తే వాళ్ళకి ప్రతి కీడు చేయాలి, అది పదంతలు చేయాలి అని వాళ్ళ చేతులతోనే స్వయంగా చేసిన వాళ్ళని అందరినీ కూడా నరకంలో పొట్టు ఎలా అయితే ఏర్పరుస్తారో అలా పొట్టు బూతు మాట్లాడిన వాళ్ళని కూడా అందులో పడేస్తాడంట దేవుడు. ఆ పొట్టు ఎలా కాలిపోద్ది? మసైపోద్ది కదా. మనమైతే దేవుడు వాళ్ళందరినీ ఏర్ చేసినప్పుడు అప్పుడు వీళ్ళు మసవరు, ఏమవుతారు? యుగ యుగములు కాలుతూనే ఉంటారు. ఎప్పుడు నిత్యము కాలుతూనే ఉంటారు, నిరంతరము కాలుతూనే ఉంటారు, కాలుతూనే ఉంటారు. కాబట్టి మీరు జాగ్రత్తగా మాట్లాడండి. నోటికి ఎంత వస్తే అంత, ఎంత కోపం వస్తే అంత, ఎంత మాట వస్తే ఒక మనిషిని గాయపరిచే మాటలు, దూషణ మాటలు, దుష్టత్వము, దూషణ, కోపము, ఆగ్రహాలు అవన్నీ విడిచిపెట్టాలి. మీరు పరలోకం వెళ్ళాలంటే ఇవన్నీ కూడా విడిచిపెట్టాలి. పరలోకం చచ్చిపోయాక విడిచిపెడతానులే, లేకపోతే ముసలిదాన్ని అయ్యాక విడిచిపెడతానులే అంటే ఇక్కడ ఏం కుదరదండి. ఎప్పుడేం జరుగుతుందో తెలీదు. ఏ మనుషుడు ఎప్పుడు చనిపోతాడో, ఏ మనుషుడు ఎప్పుడు నరకంలోకి వెళ్తాడో, ఏ మనుషుడు ఈ రోజున్న ప్రాణం రేపొద్దున్న ఉంటుందో లేదో తెలీదు. ఎప్పుడు నరకంలోకి వెళ్తామో, ఎప్పుడు చనిపోతామో తెలీదు. అలాంటి ప్రాణానికి ఆరాటాలు, పోరాటాలు అవన్నీ విడిచిపెట్టి మనం దేవునిలో ఉండాలని, దేవుని కోసం బ్రతకాలని, దేవునిలో నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనందరం కూడా దేవుని రాజ్యంలోకి వెళ్ళాలంటే మనం ఏం చేయాలండి? కోపపడకూడదు, ఆగ్రహములు ఆడకూడదు, దుష్టత్వంగా మాట్లాడకూడదు, దూషణ మాటలు మాట్లాడకూడదు, మీ నోట బూతు మాటలు రాకూడదు. వీటన్నిటిని విసర్జింతే కానీ పరలోక రాజ్యం రాదని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎప్పుడు మారాలి? ఈ వాక్యం విన్నప్పుడే మారాలి. ఎప్పుడు మారాలి? మీతో దేవుడు ఎప్పుడైతే మాట్లాడతాడో అప్పుడే మారాలని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావం ధరించుకుని ఉన్నారు. దేవుడు స్వభావం ధరించుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈ చిన్న పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక, అందరి జీవితంలో నెరవేర్చబడును గాక, రక్షణ పొందును గాక. ఆమేన్. Praise Lord.